ఇప్పుడు మీరు చూసే గుట్ట మీద ఒకప్పుడు ప్రతాపరుద్రుడు పరిపాలించిండు. ఇది తలుపుల కూర్వ దారి. ఈ మార్గం ఉంటేనే ఒకప్పుడు శ్రీశైలం పోయేది. ఇప్పుడు ఆ తలుపుల కూర్వ పక్క నుంచి రోడ్డు మార్గం వేయడం జరిగింది. ఇప్పుడు మనం చెప్పుకునేది వేణుగోపాల స్వామి గుడికి కొత్తగా వచ్చే భక్తుల కోసం ఈ దారి నేను ఏ విధంగా పోవాలనేది ఈ వీడియో ద్వారా వివరిస్తున్నా. మీరు నేరుగా ఇట్లా చౌరస్తాకు వస్తే ఆ నుంచి లెఫ్ట్ సైడ్ పాత బజార్ ఉంటుంది. ఆ నుంచి ఇంకా ముందరకు వస్తే కొద్ది దూరంలోనే మనకు వేణుగోపాల స్వామి టెంపుల్ అనేది కనపడుతుంది. ఇప్పుడు దాదాపుగా దగ్గరలోకి వచ్చేసినాం. ఆ దూరం నుంచి కనపడేదే మనకు ముందల కనపడేదే ఏకశిల స్తంభము. ఇది చరిత్రలో ఈ స్తంభం అనేది చాలా ప్రాముఖ్యత పొందింది. మెయిన్ రోడ్ నుంచి కూడా ఇంకో దారి చూపిస్తున్నా. ఈ వివేకానందుడి నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఇంకో ఇదే కనపడేది మనకు గుడి.
మన Nallamalla Creative 11 ఛానల్కు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన మన్ననూరు గ్రామంలో శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం గురించి, ఆ పురాతన కట్టడం గురించి అది శిథిలస్థలం చేరుకుంది. దాని నిర్మాణం కూడా మనకు అందరు తెలియనికే, గ్రామ ప్రజలకు తెలియనికే, వివిధ ప్రజాప్రతినిధులకు తెలియనికే చూపించడం జరిగింది.
నా పేరు పులియాల శేఖర్, స్వగ్రామం మన్ననూర్. ముఖ్యంగా ఈ గుడి పూర్వం అంటే ఈ గుడి కట్టినప్పటి నుంచి ఇది నంది వంశీయుల పేరు మీద ఉన్నది. రెడ్డి రాజులు వాళ్ళు నంది మల్లారెడ్డి అనే సంస్థానం ఉన్నది, అతను కట్టించినాడు. అయితే ఈ గుడి 1147లో శంకుస్థాపన జరిగింది. క్రీస్తు శకం 1347 క్రీస్తు శకం శంకుస్థాపన జరిగింది. విశ్వవాసు కార్తీక మాసం
దగ్గరికి దగ్గర.
రెండవ సోమవారం రోజు శంకుస్థాపన చేసి 1390లో పూర్తయింది. అంటే ఇంచుమించు సుమారు 53 సంవత్సరాలు పట్టింది గుడి కట్టడానికి. ఈ గుడి నిర్మాణం కూడా 3 దఫాలుగా నిర్మాణం జరిగింది. ఈ గుడి అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా వరకు శిథిలమై అంతా గుడి కురుస్తుండే, చుట్టుముట్టు గడ్డి మొలిసి బండలు.
అయితే గుడి మొదట్లో ఒకసారి ధ్వంసమైందని చెప్తున్నారు కదా, అది ఇప్పుడు రాజులు పరిపాలన చేసేటప్పుడు దండయాత్రలు అట్లాంటివి చేసినప్పుడు ధ్వంసమైందా, లేకపోయింటే ఎవరన్నా దాడులు చేసినప్పుడు ఇట్లా ధ్వంసమైందా అనేది మీకు ఈ సమాచారం ఎంతవరకు ఉందో?
మనకు అందిన సమాచారం మేరకు గుడి రాజులు ధ్వంసం చేయలేదు. కాకపోతే గుప్త నిధుల కోసం ధ్వంసమైంది.
గుప్త నిధుల కోసం ధ్వంసమై 50-70 ఏళ్ల క్రితము. ఆ తర్వాత ఇక్కడ పూర్వం ఉన్న పెద్దవాళ్ళు నంది మల్లారెడ్డి, సంబు వెంకయ్య, జూలూరు మల్లయ్య వీళ్ళందరూ కలిసి కొంతమంది డబ్బులు పోగు చేసుకొని తిరుపతి దేవస్థానం నుంచి కూడా కొద్ది డబ్బులు తీసుకొచ్చి మరి తిరిగి ఈ వేణుగోపాల స్వామి గుడిగా మార్చి విగ్రహాల నిర్మాణం జరిగింది. గతంలో వేణుగోపాల స్వామి గుడి కాదు ఇది, విజయగోపాల స్వామి గుడి ఇది. పూర్వం ఇప్పుడు ఉన్న శిలాశాసనాల ప్రకారంగా విజయ గోపాల స్వామి. అయితే
విజయ గోపాల స్వామి అనేది ఇప్పుడు ఆయన గుడి నిర్మాణకర్తనా లేకపోతే స్వామి వారి పేరా?
స్వామివారి పేరు విజయ గోపాల స్వామి.
ఇప్పుడున్న మనం
ఇప్పుడున్న మాట్లాడుకున్నది, ఇప్పుడు పిలుస్తున్నటువంటిది వేణుగోపాల స్వామి.
అయితే ఇప్పుడు విజయ గోపాల స్వామి అని చెప్తారు కదా, వాటికి సంబంధించి విగ్రహాలు ఎక్కడైనా ఉన్నాయా? మన ఈ మన్ననూరులో మాత్రమే?
ధ్వంసమైన మొత్తం ధ్వంసమై ఎరగొట్టి తీసుకెళ్ళారు, లేవు అవి.
నా పేరు తోటపల్లి పర్వతాలు, అమరావతి మండలం, శ్రీశైలం రోడ్, మున్ననూరు. అయితే మా చిన్నతనం వల్ల ఈ దేవాలయం అయ్యి 500 సంవత్సరాల క్రితం నందియోళ్ళు పూర్వీకులు కట్టించిన దాఖలా. ఎందుకు అని అంటే మమ్నార్ గైడ్ల నా తాన కూడా ఆ బుక్కు 8 రోజులు ఉన్నది. ఆ గైడ్లో చూసి చెప్తున్నాం. ఈ కోనేరు దేవస్థానం సంబంధమే. ఈ దేవాలయం కూడా శిథిలమైపోయినది, పూర శిథిలమైపోయి గడ్డి కొండల లెక్క గడ్డి మోల్చుకుంటూ ఉన్నది. అప్పుడు ఆ పూర్వం 50 ఏళ్ల కింద గడ్డి మోల్చుకుంటే అడవి లెక్క ఉన్నది. ఉండి చుట్టుముట్టు అప్పుడు సంబు వెంకయ్య తిరుపతి నుంచి డబ్బు తెచ్చి కొంత పని చేయించిండు. ఏంటంటే మీదంగా స్లాబ్ వేసిండు, కిందంగా చుట్టుముట్టు గనేట్రాలు పలుగొట్టి గోడ పెట్టించిండు. గోడ పెట్టించినంతనే ఆయన కాలు చేయి పడిపోయింది. ఇక ఆ నుంచి ఇంకా కొన్ని రోజులకు అట్లే ఆకు పూజలు కూడా ఏంటంటే మా చిన్నతనం వల్ల మాత్రం కంప్లీట్గా నెలలు అయ్యేది. నెలనాడు ఆరాధన చేసి అఖండ భజన చేసి ఆరాధన పెట్టేది. ఆ విధంగా ఇప్పుడు ఆకు పూజలు కూడా బంద్ అయ్యి 25-30 సంవత్సరాలు అయిపోస్తున్నాయి. మళ్ళీ పూర బంద్ అయిపోయినాయి. బంద్ అయిపోయినాక ఇక ఇది ఇట్లే గుడి మాత్రం విగ్రహ ప్రతిష్ట వెంకయ్య జమానాలో చేసిండ్రు. వెంకయ్య జమానాలో చేసి అప్పుడు ధ్వంసం అయిపోయింది గుడి మొత్తం. ఆ గుడికి ముఖద్వారానికి లెఫ్ట్ సైడ్కు కళ్యాణ మండపం, రైట్ సైడ్కు ఎంకి భాగానికి శ్రీదేవి భూదేవి గుడి. అప్పుడు ఎవరు సూరయ్య, సమ్ము మల్లయ్య, పోతే కృష్ణగోపాలు వీళ్ళుండి విగ్రహ ప్రతిష్ఠ చేయాలి, విగ్రహాలు లేదు, గుడి కళ ఆకర్షణ లేదు అని చెప్పి అప్పుడు అది చేసి విగ్రహ ప్రతిష్ఠ చేసిండ్రు. ఇక మధ్యన 80, 81, 82 ఆ ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి శ్రీశైలం ఉమామహేశ్వరం ముననూరిదే, ఈ దేవాలయం ముననూరిదే, ఎక్కడెక్కడో ప్రభ తెచ్చి శివుని కళ్యాణం చేపిస్తున్నారు, మనం ఎందుకు చేపించకూడదు అనేది జిద్దు పట్టాం అన్నట్టు. జిద్దు పట్టి ఇదే తుమ్మనారాయణ, నేను, జనార్దన్ రెడ్డి, ఇక మన శంభు దూలూరు మల్లయ్య అప్పుడు బట్టి, అప్పుడు మన సూర్య ఉన్నాడు, రామకృష్ణారెడ్డి ఉన్నాడు, వీళ్ళు బట్టి చందాలు చేసి అప్పటి నుంచి ఇప్పటికి 45 ఏళ్ళు దాటుతుందో ఏమో ప్రభ ఎదురు చూసేటోళ్ళు. అరే ముననూరి ప్రభ అంత ఘనంగా వస్తుంది అని ఎదురు చూసేటోళ్ళు. ఇదే కాకుండా కూడా రంగాపురంలో చూడు మహేశం కూడా ముననూరు గంధం ప్రభ బాగా ఘనంగా వస్తుంది అనే దాని గురించి ఎదురు చూసేటోళ్ళు.
నా పేరు సురేష్, నేను యాదవ సంఘ ప్రెసిడెంట్ మన్ననూరు. అయితే ఇది ఎన్నో ఏళ్ల క్రితం పురాతనమైనటువంటి కోనేరు. ఇది ఈ కోనేరుకు మనకు ఉమామహేశ్వరానికి ఉత్తర ద్వారంగా ఉండేదని ఒక ప్రతిదీ ఉంది. అయితే ఈ కోనేరులో రెండు కోనేరులు ఉన్నాయి. ఒకటి చిన్న కోనేరు ఉంది, ఒకటి పెద్ద కోనేరు ఉంది. ఈ చిన్న కోనేరులో ఉన్నటువంటి వాటర్ చాలా స్వచ్ఛమైనది. ఇందులో ఉన్నటువంటి నీరు తీర్థంలాగా ఉంటుందని చాలా మంది భక్తులు నమ్మేవాళ్ళు. ఆ విధంగా ఈ పెద్ద కోనేరులోనేమో అయ్యగారులు కానీ పూజారులు కానీ కొంతమంది పూర్వకాలంలో నాకు తెలిసినప్పటి నుంచి చాలా మంది కూడా స్నానాలు చేసి ఇక్కడ దర్శించుకునేవాళ్ళు. ఈ ప్రాంతంలో ఇక్కడ ఉన్నటువంటి కోనేరుకు ఇరువైపులా మనకు గుర్జులు ఉన్నాయి. 4 గుర్జులు ఉంటాయి. అది ఇంతకుముందు ఇక్కడ ప్రతాపరుద్రుడు నివసించారని ప్రతిదీ అక్కడ వీళ్ళు స్నానాలు చేసేదని చెప్పేవాళ్ళు. ఇది పురాతనమైన టెంపుల్. దీనికి మెట్లతో సహా ఉన్నాయి, కింది వరకు మెట్లతో సహా ఉన్నాయి. ఈ ఇందులోకి ఆ వాటర్ ఉమామహేశ్వరం జలపాతం నుంచి ఇందులోకి వస్తాయని చాలా మంది చెప్పేవాళ్ళు. ఆ విధంగా చిన్న కోనేరు అనేది దాని యొక్క విస్తరణ అనేది చాలా చిన్నగా ఉన్నది. అందులో నీరు చాలా స్వచ్ఛంగా ఉండేది. ఆ విధంగా భక్తులు ఎవరైతే ఇక్కడ మహారాష్ట్ర నుంచి వచ్చేటువంటి భక్తులు కూడా ఇందులో స్నానం చేసి ఆ వేణుగోపాల స్వామిని దర్శించుకొని శ్రీశైలం పాదయాత్ర ద్వారా వెళ్ళేవారు.
ఇప్పుడు ఈ కోనేరుకి ఉమామహేశ్వర జలపాతానికి దగ్గరలో సంబంధాలు ఉన్నాయని చెప్తున్నారు కదా, దాని గురించి ఇప్పుడు మాకు ఆ సమాచారం అందించు.
పూర్వము పెద్దలు చెప్పినట్టుగా, పూర్వీకులు చెప్పినట్టుగా ఉమామహేశ్వర జలం నుంచి ఆ జలపాతం నుంచి అక్కడికి వెళ్ళి పాపనాశనం ఉంది కదా, అక్కడ పాపనాశనం జలం నుంచి ఇక్కడికి లింక్ ఉన్నట్టుగా ఆధారాలు చెప్తున్నారు పూర్వీకులు. అయితే ఎప్పుడు నిరంతరం వాటర్ వచ్చేది.
ద్వారం ద్వారా వాటర్ వస్తున్నట్టు
ఆ విధంగా ఆ నీళ్ళు ఈ నీళ్ళు పరీక్ష చేసినట్టయితే ఒకటి సేమ్ ఉంటుండే. ఆ విధంగా పూర్వీకులు మనకు చెప్పేవాళ్ళు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి గుడి గుట్ట మీద మల్లప్ప గుట్ట శివలింగం శివాలయం అది. దానికి ఆ గుట్టకి ఏమైందంటే ఇరువైపులా రెండు చెరువులు ఉన్నాయి. ఒకటి చింతల చెరువు, మరొకటి ధర్మ సముద్రం. రెండు చెరువుల మధ్యన ఇంకొక గుడి ఉంటుంది, కన్నేరమ్మ గుడి. కన్నేరమ్మ గుడి చాలా ప్రవితమైంది. ఆ గుడి నుంచి ప్రత్యేకత ఏమంటే అక్క గుడి నుంచి శ్రీశైలానికి సొరంగ మార్గం ఉన్నట్టుగా పూర్వీకులు పెద్దలు చెప్పేవాళ్ళు. ఆ గుడి ఇప్పుడు పూర్తిగా శిథిలావస్థ చేరుకున్నటువంటి గుడి. కన్నేరమ్మ గుడిలో ఉన్నటువంటి విగ్రహాలు ఏంటంటే శివుడి విగ్రహం ఉంటుండే. శివుని కూడా శివుడు ధ్వంసమైపోయింది. అక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కొన్ని తోకాలు జరిగినాయి.
తవ్వకాలు
మంచిగా ఉన్న విగ్రహాలు మాత్రం హైదరాబాద్ మ్యూజియంకి తీసుకుపోయి మ్యూజియంలో భద్రపరచడం జరిగింది.
ఇప్పుడు
గుడి పూర్తిగా శిథిలావస్థ చేరుకున్నటువంటి స్థితిలో ఉన్నప్పుడు దీన్ని కనీసం ధూపదీప నైవేద్యం కింద డాక్టర్ వంశీకృష్ణ గారు 2009లో డాక్టర్ వంశీకృష్ణ 2009లో ధూపదేవి నైవేద్యం కింద ఆ పథకం ఏర్పాటు చేసి అయ్యగారు కేటాయించడం జరిగింది. ఇది గర్భగుడికి ముందులో ఉన్నటువంటి మంటపం. ఇది మంటపము పెద్ద హాలు లాగా ఉంటుంది. ఇది సుమారు అంటే 36 స్తంభాలతోటి మంటపం ఏర్పాటు చేశారు. ఈ మంటపం మంచిగా ఉన్నది. మంటపం దాటినట్టు అయితే లోపల చిన్న మంటపం వస్తుంది. ఆ మంటపం దాటితే లోపల గర్భగుడి వస్తుంది.
ఒకసారి లోపల చూపించండి.
అయితే ఈ విధంగా 36 స్తంభాలతోటి నిర్మాణం జరిగింది మంటపం ఇది. ఇటువంటి స్తంభాలు మన జిల్లాలో కానీ ఎక్కడ లేవు ఇవి. ఇటువంటి శిల్పి మనకు చూసినట్టయితే ఒక జట్పోల్లో కనిపిస్తుంది. వేణుగోపాల స్వామి గుడి దగ్గర జట్పోల్లో కనిపిస్తుంది. ఆ విధంగా నిర్మాణం జరిగింది. ఇది చంద్రగుప్తుని కాలం నాటిది. ఇది రెడ్డి రాజుల సంస్థానం కింద ఉంది గుడి. ఈ గుడికి వెనుక భాగంలో ఇంకో శివాలయం గుడి ఉండేది లోపల. ఆ శివాలయం కూడా కాలానుగ్రహంగా దుండగులు దాని విధంగా అంటే దాన్ని తోడడము, గుంతలు తీయడము, శిథిలావస్థ చేసి అది కూడా పూర్తిగా శిథిలమైపోయింది గుడి. రాను రాను 1987లో రెండోసారి ఊరు కాలినప్పుడు ఇది కళ్యాణ మండపం. ఎందుకంటే అప్పుడు కళ్యాణం జరిగితే లోపలనే జరిగితే అందరికి కనిపించదు కాబట్టి, బయట జరుగుతుంటే అందరికి కనిపిస్తుంది కళ్యాణం కాబట్టి బయట జరిపేవాళ్ళు కళ్యాణ మండపం అని చెప్పి పిలిచేవారు. లోపల కూడా ఉన్నాయి మంచి కళ్యాణ మండపం వేసి అరుగుపీట అన్నీ బాగున్నాయి. ఇది గుడి లోపలికి వచ్చిన తర్వాత ముఖద్వారం దాటిన తర్వాత వచ్చిన స్తంభం ఇది. ఈ స్తంభము దీపస్తంభంగా పిలుస్తారు. దీపస్తంభంగా ఇప్పుడు దీపావళి కార్తీక మాసంలో ఈ స్తంభం పైన దీపం పెట్టి అక్కడ దీపం ఏర్పాటు చేస్తారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి శ్రీమా రామానుజ వారు ఆ కాలంలోనే అందరికీ సమతామూర్తి, అన్ని మతాలు కులాలు అన్ని సమానం, అన్ని అందరూ సమానం అని చెప్పే విధంగా ఈ సమతామూర్తిని చెక్కడం జరిగింది. ఇక్కడ దీనికి చుట్టుపక్కల గోడలు ఉండేటటువంటి, కాకపోతే ఈ కాలంలో పడిపోయినాయి మొత్తం గోడలు, చుట్టుపక్కల ప్రాగరి గోడలాగా ఈ ఉట్ల స్తంభాలు మాత్రం మిగిలిపోయినాయి. గుడిలాగా లేకున్నది, మొత్తం ఓపెన్గా పప్పతాంజనేయ స్వామి విగ్రహం మాత్రం ఉన్నది. అయితే ఈ గుడి మాత్రం ఏంటంటే ఆంజనేయ స్వామి దగ్గర మొక్కుకుంటే పిల్లలు అవుతారని పూర్వం అందరు చెప్పేవాళ్ళు. అదేవిధంగా ఇక్కడ వేముల శ్రీరాములు అనే కోమటి అతను నాకు పిల్లాడు పుడితే గుడి కట్టిస్తాను మొక్కుకునడం వల్ల ఆయన పిల్లాడు పుట్టిండు. పిల్లాడు పుట్టినాక గుడి నిర్మాణం జరిగింది. ఇది ఇది పూర్వం నుంచి కోట మైసమ్మ గుడి నిర్మాణం జరిగితే బాగుంటుంది. మైసమ్మ గుడి నిర్మాణం లేదు, కోట మైసమ్మ మాత్రం కోట ఉంది, గుర్జు శిథిలానికి చేరుకుంటుంది. దీనికి పూర్వ వైభవం రావాలంటే గుడి నిర్మాణం జరగాలి, కొద్ది అభివృద్ధి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఇదంతా చేసిరు అనేది ఒక పేరు.
మొట్టమొదటిసారి స్తంభానికి ఎక్కింది నేను. మొట్టమొదటిసారి స్తంభానికి ఎక్కింది నేను. తోటపల్లి పర్వతాలను నిత్యంతోని సపోర్ట్తోని అంతా.
అంటే నిచ్చెన ఇట్లా ఏందన్నా వేసుకునేదా?
అప్పుడు ఈ స్తంభం వల్ల ఒక ఫీటు ఆంజనేయుల విగ్రహం ఉంది.
ఈ గుడికి ప్రహరీ గోడ పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్నది కాబట్టి మననే మన నల్లమల్ల ముద్దుబిడ్డ చిక్కుడు డాక్టర్ వంశీకృష్ణ గారు ఎమ్మెల్యే గారు చొరవతోన 10 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. 10 లక్షలతోని ఈ పూర్తిగా చుట్టూ ఉన్నటువంటి ప్రహరీ గోడని తీసేసి తిరిగి నిర్మిస్తానని చెప్పడం జరిగింది. 10 లక్షలతో పూర్తి అవుతుందని అనుకుంటున్నాము. ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు. అదేవిధంగా గుడి కోసం కూడా కొద్దిగా ఫండ్ కేటాయించేసి శిథిలావస్థ చేరుకున్నటువంటి గుడి తాత్కాలికంగా చేసినా కానీ బాగుంటుండే, తాత్కాలికంగా ఏమన్నట్లేదు. దీనికి భారీ ఎత్తున ఫండ్స్ ఏర్పాటు చేసి పునర్నిర్మాణం చేస్తేనే బాగుంటుందని కోరుకుంటున్నాను.